ఆట ఏదైనా, ఫార్మాట్ ఏదైనా, అసలు జరిగే మ్యాచ్ ఎక్కడైనా సరే ఒకే ఓవర్లో ఒక నాలుగైదు సిక్స్లు, ఒక ఫోర్లు బాదితే అసలు ఆ కిక్కే వేరు. క్రికెట్లో అది చాలా అద్భుతంగా ఉంటుంది. అయితే ఇక Tamil Nadu Premier League two thousand twenty five season ఉత్కంఠభరితమైన దశకు చేరుకుంది. తాజాగా జరిగిన క్వాలిఫైయర్ టూ మ్యాచ్లో దిండిగల్ డ్రాగన్స్ జట్టు సంచలన విజయం సాధించి ఫైనల్స్లోకి అడుగుపెట్టేసింది. ఇక ఈ విజయానికి ప్రధానమైన కారణం యువ బ్యాట్స్మెన్ విమల్ కుమార్. ఒకే ఓవర్లో ముప్పై నాలుగు పరుగులు బాది మ్యాచ్ స్వరూపాన్ని మార్చేయడమే. చెపాక్ సూపర్ గిల్లీస్తో జరిగిన ఈ కీలకమైన మ్యాచ్లో దిండిగల్ డ్రాగన్స్ కు నూట డెబ్బై తొమ్మిది పరుగుల లక్ష్యం అందింది. చేజింగ్ లో దిండిగల్ జట్టు ఆరంభంలో తడబడింది. అయితే మ్యాచ్ కీలకమైన దశలో, అంటే చివరి నాలుగు ఓవర్లో యాభై రెండు పరుగులు అవసరమైన దశలో విమల్ కుమార్ క్రీజ్లోకి వచ్చాడు. అప్పటి వరకు మ్యాచ్ చెపాక్ సూపర్ గిల్లీస్ వైపు మొగ్గు చూపుతున్నట్లు అనిపించింది. అందరూ అదే గెలుస్తారనుకున్నారు. కానీ పదిహేడవ ఓవర్లో రోహిత్ సుతార్ బౌలింగ్లో వచ్చిన తర్వాత కథ మారిపోయింది. విమల్ కుమార్ తన విధ్వంసకర బ్యాటింగ్తో సుతార్ పై విరుచుకుపడ్డాడు. ఒకే ఓవర్లో విమల్ కుమార్ ఏకంగా ఐదు సిక్సర్లు, ఒక బౌండరీతో మొత్తం ముప్పై నాలుగు పరుగులు పిండుకున్నాడు. అతని ఈ అద్భుతమైన ప్రదర్శన టిఎన్పిఎల్ చరిత్రలోనే అత్యంత ఖరీదైన ఓవర్లో ఒకటిగా నిలిచింది. ఒకే ఓవర్లో ముప్పై నాలుగు పరుగులు రావడంతో మ్యాచ్ ఒక్కసారిగా దిండిగల్ డ్రాగన్స్ పట్టులోకి వచ్చేసింది. కేవలం పదిహేడవ ఓవర్ ముగిసేసరికి స్కోర్ నూట ఇరవై ఏడు నుంచి నూట అరవై ఒకటికి చేరుకుంది. ఇది చేజింగ్ లో ఆ జట్టుకు భారీ ఊరటనిచ్చింది. విమల్ కుమార్ కేవలం ముప్పై బంతుల్లో ఐదు బౌండరీలు, ఐదు సిక్సర్లతో అరవై ఐదు పరుగులు చేసి ఇక దిండిగల్ విజయానికి బాటలు వేశాడు. అతని ఈ మెరుపు ఇన్నింగ్స్ జట్టును ఫైనల్ కు చేర్చింది. క్వాలిఫైయర్ టూలో చెపాక్ సూపర్ గిల్లీస్ ను నాలుగు వికెట్ల తేడాతో ఓడించింది. డిఫెండింగ్ ఛాంపియన్ దిండిగల్ డ్రాగన్స్ ఇప్పుడు ఐడ్రీమ్ తిరుప్పర్ తమిళియన్ తమాజీన్స్ తో ఫైనల్లో తడపడనుంది. విమల్ కుమార్ ఈ అద్భుతమైన బ్యాటింగ్ ప్ర- ప్రదర్శన క్రికెట్ అభిమానుల్ని ఆశ్చర్యపరిచింది. అయితే త్వరలో ఈ అబ్బాయి మరి ఎన్ని అద్భుతాలు చేస్తాడో అంటూ అందరూ కూడా కామెంట్ సెక్షన్లో చెప్తున్నారు.